నిజామాబాద్ కానిస్టేబుల్ హత్య ఘటన చాలా దురదృష్టకరమన్నారు CP Sai Chaitanya. కానిస్టేబుల్ ని హత్య చేసిన నిందితుడిని పట్టుకోవడానికి 8 ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేసి గాలిస్తున్నట్లు తెలిపారు. దీనిపై మరింత సమాచారం మా కరెస్పాండెంట్ దివాకర్ అందిస్తారు. దివాకర్,
ఓ దొంగను అదుపులోకి తీసుకొని స్టేషన్కు తరలిస్తుండగా సిసిఎస్ కానిస్టేబుల్పై కత్తితో దాడి చేశారు. ఈ ఘటనకు సంబంధించి సిపి మనతో పాటు ఉన్నారు. సార్ చెప్పండి, ఈ కేసుకు సంబంధించి వివరాలు ఏంటి? ఇప్పుడు నిందితుడు ఎక్కడ ఉన్నారు?
నిన్న ఒక దురదృష్టకర సంఘటన మన నిజామాబాద్లో జరిగింది. సిసిఎస్ కానిస్టేబుల్ ప్రమోద్ ఒక అక్యూస్ని, రియాజ్ అనే అక్యూస్ని తీసుకొస్తుంటే అతను కత్తితో సిసిఎస్ కానిస్టేబుల్ని పొడవడం జరిగింది. దానివల్ల మన కానిస్టేబుల్ అక్కడే ఆన్ the spot మరణించడం జరిగింది. దురదృష్టకరమైన విషయం ఏంటంటే అక్కడ అంత గొడవ జరుగుతున్నా లేదంటే ఆ రక్తంతో ఉంటే హెల్ప్ కోసం మిగతా వాళ్ళని అడుగుతుంటే కూడా ఆటోలు కూడా ఆగకుండా వెళ్ళిపోతున్న సిచ్యువేషన్లో ఉంది. సో పోలీస్ నుంచి అందరికీ ఒక విజ్ఞప్తి అనుకోండి, మనం ఎటువంటి సొసైటీలో ఉంటున్నాము, ఒకవేళ ఎవరైనా ఆపదలో ఉన్నారు అంటే మనం హెల్ప్ చేయాల్సింది పోయి మనం తప్పించుకుని తిరగడం కరెక్ట్ కాదు. సో అది one point of thing. Second thing, ఈ అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నాడో రియాజ్ అబ్స్కాండింగ్లో ఉన్నాడు. అన్ని ఎఫర్ట్స్ పుట్టిన్ చేస్తున్నాం. అతను ఎక్కడెక్కడ తిరుగుతున్నాడో రాష్ట్రంలో కానీ రాష్ట్రం బయట కానీ అన్ని చోట్ల నిఘా పెట్టడం జరిగింది. టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది. ఒక 8 టీమ్స్ డిఫరెంట్ డైరెక్షన్స్లో వర్క్ చేస్తున్నాయి. నిన్న రాత్రి నుంచి అందరం ఫీల్డ్లోనే ఉన్నాం. అందరం ఫీల్డ్లో ఉండి మనం పట్టుకోవడానికి ఆల్ ఎఫర్ట్స్ పుట్టిన్ చేస్తున్నాం. తప్పకుండా మన లీగల్ పట్టుకుంటాం. మన లీగల్ సిస్టమ్ మీద మన నమ్మకం ఉంది. వాడికి చనిపోయిన కుటుంబానికి తప్పకుండా న్యాయం చేస్తాం.
పాత నేరస్తుడా సార్ రియాజ్? ఏమైనా రౌడీ షీట్ ఉందా? ఎలాంటి కేసులు ఉన్నాయి?
అతను బైక్ అఫెండర్ అండి. ఇంతకుముందు కూడా రెండు నెలల క్రితం కూడా అతను అరెస్ట్ చేయడం జరిగింది. Series of bike offender. ఇతను నిజామాబాద్లోనే ఉంటాడు, local of Nizamabad Ahmadi area, Ahmadi కాలనీలో ఉంటాడు. సో మళ్ళీ బైక్ అఫెన్స్ చేస్తున్నాడనే ఇన్ఫర్మేషన్తో అతను పట్టుకోవడం జరిగితే దాంట్లోనే ఈ దుర్ఘటన జరిగిందండి.
ఈ ఘటన జరగగానే ఆయన దాడి చేసి ఇంటికి వెళ్ళి దుస్తులు మార్చుకొని వెళ్ళినట్లు అంటే తెలుస్తుంది. సీసీ ఫుటేజ్లు ఏమన్నా అట్లా ఆధారాలు ఏమన్నా లభించాయి సార్?
సీసీ ఫుటేజ్లు ఉన్నాయి కానీ నేను ఇంటికి వెళ్ళలేదు. బట్ లోకల్ ఎవరైతే హెల్ప్ తీసుకున్నాడో అతను కూడా ఇంట్రాగేషన్కి క్వశ్చనింగ్కి పిలవడం జరుగుతుంది. క్వశ్చనింగ్ జరుగుతూ ఉంది. దర్యాప్తు ఇన్వెస్టిగేషన్ ముందుకు వెళ్తూ ఉంది.
సాడ్ ఇన్సిడెంట్ సార్ ఇది. ఇప్పుడు పోలీస్ శాఖ తరఫున ప్రమోద్ కుటుంబానికి మీరు ఎలాంటి అంటే అండగా నిలుస్తారు?
ఇప్పుడు మా కుటుంబ సభ్యులు ఒకరు చనిపోయారు, ప్రమోద్. వాళ్ళ కుటుంబ బాధ్యత కూడా మా డిపార్ట్మెంట్ పైన మా మీదే ఉంటుంది. ఆల్రెడీ మేము అది క్లియర్గా చెప్పడం జరిగింది. డిపార్ట్మెంట్ నుంచి అట్లానే గవర్నమెంట్ నుంచి కూడా వాళ్ళకి వచ్చే బెనిఫిట్స్ కొన్ని ఉంటాయి. ఆ బెనిఫిట్స్ అన్ని వాళ్ళకి అందేటట్టు, తర్వాత వాళ్ళ పిల్లలు కూడా ఉన్నారు, ముగ్గురు పిల్లలు ఉన్నారు, వాళ్ళ ఎడ్యుకేషన్, తర్వాత కంపాషనేట్ అపాయింట్మెంట్ కూడా వాళ్ళకి అర్హులు. వాటి గురించి కూడా మనం వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో that వాళ్ళ గురించి బాధ్యత, మా పూర్తి బాధ్యత మేము తీసుకుంటాం. ఎందుకంటే మా కుటుంబ సభ్యులు ఒకరు చనిపోయారు కాబట్టి వాళ్ళ కుటుంబం కూడా మాదే. Thank you.
Reward ఏమన్నా ప్రకటించారు సార్? అంటే ఆచూకీ తెలిస్తే ఎట్లా?
ఆచూకీ తెలిస్తే 50,000 అని రిపోర్ట్ చెప్పాము అక్యూజ్డ్ ఆచూకీ.
ఇన్ఫర్మేషన్ వస్తూ ఉంది. Will catch them. Thank you.
ఇది మొత్తం మీద రియాజ్ పాత నేరస్తుడు. ఈయన బైక్ దొంగతనాలు, చైన్ స్నాచింగ్ చేస్తూ ఉంటాడు. ఈ ఘటన దురదృష్టకరం అని చెప్పి సిపి చెప్తున్నారు. మరోవైపు 8 ప్రత్యేక టీంలను ఏర్పాటు చేశారు. రియాజ్ ఎక్కడున్నా పట్టుకుంటామని చెప్తున్నారు. ప్రజలకు రియాజ్ ఆచూకీ తెలిస్తే తెలపాలని చెప్తున్నారు. 50,000 రివార్డు కూడా ప్రకటించినట్టు సిపి సాయి చైతన్య TV9తో తెలిపారు. కెమెరా పర్సన్ అరవింద్తో దివాకర్, TV9, Nizamabad.